చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నటువంటి మ్యాటర్ ఏంటంటే మన జానీ choreographer jani master గురించి. యాక్చువల్గా జానీ మాస్టరు ఆయన యాటిట్యూడ్ కానీ ఆయన పద్ధతి చూసి చాలా ఇన్నోసెంట్గా అనిపిస్తాడు. బట్ ఇలా చేశాడు అన్నదానికి అది ఎంతవరకు నిజమో అబద్ధమో అనేది మనమైతే తెలియదు. కాకపోతే కొంత పాజిటివ్ టాక్ అయితే జానీ మాస్టర్ మీదనే ఉంది. ఇంకొకటి ఏంటంటే, అమ్మాయి 16 ఇయర్స్లో ఇట్లా ప్రాబ్లం అయ్యింది, తను మానసికంగా శారీరకంగా ఇట్లాగా నాకు ఇష్టం లేకుండా చేశాడు అని చెప్పినప్పుడు మనం గమనించాల్సిన ఒక పాయింట్ ఉంది. ఇప్పుడు ఒక ఆడపిల్లని ఒక మగవాడు టచ్ చేయాలంటే 100% ఆడపిల్ల యొక్క అనుమతి లేనిదే ఎట్లాంటి మగవాడైనా సరే టచ్ చేయడానికి అసలు ఛాన్సే లేదు. అలాంటి అవకాశం కూడా అమ్మాయిలు ఇవ్వరు. ఒకటి బాయ్ ఫ్రెండ్ అయినా సరే కూడా వాడితో చాలా వరకు ట్రావెల్ చేసి వీడు పర్ఫెక్ట్ ఇన్నోసెంట్ ఫెలో అయితే కనుక జస్ట్ వాడితో క్లోజ్గా మూవ్ అవ్వచ్చు మేబీ. అలాంటిది ఏ ఆడపిల్ల అయినా సరే ఇష్టం లేకుండా ఏది చెయ్యదు. పోనీ ఒకవేళ బలవంతంగా జానీ మాస్టర్ చేశాడు అనుకుందాం. బలవంతంగా చేసినప్పుడు ఆన్ the స్పాట్లో నువ్వు గట్టిగా అరిచి ఆ హోటల్లో ఇట్లా జరుగుతుంది, నన్ను రక్షించండి కాపాడండి అనొచ్చు. అంటే అట్లా అంటే ఇప్పుడు ఒక ఆడపిల్ల మానం అని అంటే అది ఎంతో పవిత్రమైనది. తను పెళ్లి చేసుకున్న తర్వాత సర్వస్వం అనేది భర్త ఎలాంటి వాడైనా, వాడు అందగాడైనా అందవికారమైనా లేకపోతే ఎనీ పర్సన్ వన్స్ మూడు ముళ్ళు మెళ్ళో పడిన తర్వాత ఆడపిల్ల తన భర్తకు, ఆడపిల్ల ఎంత అందంగా ఉన్నా దొరికిన మొగుడు హస్బెండ్ తను ఎట్లున్నా సరే మ్యారేజ్ చేసుకుంది అంటే తన సర్వస్వాన్ని అర్పిస్తుంది. అది ఆడపిల్ల యొక్క వాల్యూ అనేది అది. కానీ అలాంటి వాల్యుబుల్ ఉన్న గర్ల్స్, ఇన్నోసెంట్ గర్ల్స్ చాలామంది ఉన్నారు. అంటే నేను అందరి గురించి మాట్లాడలేదు, కొంతమంది అంటే 100లో 10% అనమాట. ఆడపిల్ల మీద చెయ్యాలంటే చాలా గట్స్ కావాలి మగోడికి. ఒకటి బలవంతంగా లొంగ తీసుకోవటము, లేదా ప్రేమతో దగ్గర అవ్వడము. ఈ రెండిట్లో తప్పించి ఆడపిల్లల్ని మగోడు అనేవాడు దగ్గర తీసుకోలేడు, అది జరగదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆడపిల్లతో మాట్లాడాలంటే కూడా భయం అవుతుందన్నమాట. అంటే Smoking is injurious to health అన్నట్టు, girls touch injurious to health అన్నట్టుగా అయిపోయింది సిచ్యువేషన్ ఇప్పుడు. అందుకోసమని నా ఉద్దేశపూర్వంలో ఏంటంటే ఆడపిల్లల్ని మనం పవిత్రంగా చూడడం అనేది చాలా వరకు చాలా మంచిది. మనం సేఫ్ సైడ్లో ఉంటాం మనం, అంటే మన ఆరోగ్యానికి మంచిది, మన ప్రాణానికి చాలా అవసరమైనటువంటి సిచ్యువేషన్ అనమాట. మనం బతికున్నంత వరకు జాగ్రత్తగా ఉండగలిగితే మగోడు అన్నవాడు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఆరోగ్యం అని అంటే అది టోటల్ మన లైఫ్ అనుకోండి. ఇంకా ఇప్పుడు జానీ మాస్టర్ చేశాడు అని చెప్పేసి అని అమ్మ ఎలిగేషన్ వచ్చింది. అది ఎంతవరకు ఆ ఎలిగేషన్ అనేది ఎంతవరకు కరెక్టా అనేది జానీ మాస్టర్కి బెయిల్ వచ్చిన తర్వాత ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్పగలిగితే గనక అప్పుడు బయటకు వస్తుంది. కాకపోతే ఇంకొకటి, ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నటువంటి లావణ్య రాజ్ తరుణ్ కేసులో కూడా లావణ్య బయటకు వచ్చి రాజ్ తరుణ్ మీద ఎలిగేషన్ పెట్టింది. రాజ్ తరుణ్ తన ఒక ఫిల్మ్ హీరో కాబట్టి బయటికి రావడానికి ఛాన్స్ లేకుండా తన రెప్యుటేషన్ ఎక్కడ పోతుందో అని చెప్పేసి అని బయటికి రాలేకపోతున్నాడు. కానీ లావణ్య ఇప్పుడు లేడీస్కి కూడా రెప్యుటేషన్స్ ఉంటాయి, బట్ తనకు అన్యాయం జరిగిందని చెప్పి బయటకు వచ్చింది. అన్యాయం జరిగిందని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఒక మనిషితో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ మనిషి మనం ఎంతవరకు మన మనిషి అనేది ఆలోచన చేస్తుందో ఒక్కసారి గమనించండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆడపిల్లలకి బోల్డని సర్వ హక్కులు ఉన్నాయన్నమాట. ఆ హక్కులకి ఏంటంటే మన యాజ్ ఏ లా ఆస్పెక్ట్లో లేడీస్కి చాలా వాళ్ళకి చాలా అన్ని అనుకూలంగా ఉన్నాయన్నమాట. అయితే అవి అందరూ మిస్లీడ్ చేయట్లేరు, కొంతమంది మిస్లీడ్ చేస్తున్నారు. ఇలాగ మిస్లీడ్ చేయడం వలన ఇన్నోసెంట్ గర్ల్స్కు కొంతమంది ఉంటారు, ఇన్నోసెంట్ లేడీస్ ఉంటారు అనమాట. వాళ్ళకి రియల్గా వాళ్ళకి మగోడు వలన ఆపద వస్తే ఆమె వెళ్ళి వాడి మీద ఏదైనా ఎలిగేషన్ చేసినా కానీ అది ఏమైపోతుందనంటే కొంతమంది చేసే లేడీస్ అంటే ఒక 10% లేడీస్ అని చెప్పాను కదా, ఆ టైప్ ఆఫ్ 10% లేడీస్ పోయి ఇట్లాగా వాళ్ళకున్న సోర్స్ని ఇట్లా మిస్లీడ్ చేస్తే 90% ఇన్నోసెంట్ గర్ల్స్కి ఆ సిచ్యువేషన్స్ అంటే ఆ ఇన్నోసెంట్ ఉన్న వాళ్ళకి ఈ యొక్క ఈ చట్ట సంబంధించినటువంటివి ఏమవుతుందని అంటే వీళ్ళు కూడా వాళ్ళలాగానే పెట్టారేమో అనే ఫీలింగ్ అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట ఇవాళ రేపు. అందుకే ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎంతవరకు ఇది చేయొచ్చా చేయకూడదా అని చెప్పేసి అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు మన జానీ మాస్టర్ ఉన్నారంటే ఆయన చాలా టాలెంటెడ్, కష్టపడి step by step by step by వచ్చి ఈరోజు ఒక నేషనల్ అవార్డు విన్నర్ అయ్యాడు అనమాట. అయితే తనతో పాటు ట్రావెల్ అవుతున్నటువంటి మాస్టర్స్కి ఆ అవకాశం రాలేదు, కేవలం జానీ మాస్టర్కే వచ్చిందని అంటే ఇట్స్ అతని యొక్క కష్టం అది. ఈరోజు ఆ శ్రేష్ఠి వర్మ, శ్రేష్ఠ సమ్ నేమ్ శ్రేష్ఠ వర్మ, శ్రేష్ఠి వర్మ అమ్మా ప్లీజ్ దయచేసి ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసుకోవాలి, కానీ ఈ విధంగా వెళ్ళొద్దు. ఒకవేళ నిన్ను నిజంగా <coughs> నీకు లైఫ్కి సంబంధించి నీ లైఫ్ ముందుకు వెళ్ళాలి అనుకుంటే కనుక సార్ ఇది సార్ అని చెప్పేసి అని మ్యాక్సిమం ట్రై చేయి. ఏదో 1 or 2 times చెప్పి ఏదైనా సరే మనం ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నువ్వు కూడా ఇండస్ట్రీలో ఉండాలనుకుంటున్నావు కాబట్టి నీ స్టెప్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఈరోజు ఏదో కేసు పెట్టేవు, జానీ మాస్టర్ లోపలికి వెళ్ళాడు, ఎట్లయినా బయటకు వస్తాడు. ఇక వచ్చిన తర్వాత ఏముంది, ఒకవేళ ఫాల్స్ కేసు అని తేలిందనుకో, యాజ్ యూజువల్గా జానీ మాస్టర్ లైఫ్ జానీ మాస్టర్కి ఇక్కడ కాకపోయినా సరే, హైదరాబాద్ కాకపోయినా, ఆంధ్రప్రదేశ్ కాకపోయినా కానీ తమిళనాడు ఉంది, కేరళ ఉంది, కర్ణాటక ఉంది, హిందీ ఉంది, ప్రతి చోట కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇవాళ రేపు మగోడు కూడా అమాయకుడిలాగా ఎవరు ఉండట్లేరు. తను నిజంగా ఇన్నోసెంట్ అయితే జానీ మాస్టరు మళ్ళీ ఎంత కష్టపడి సంపాదించుకున్న తన లైఫ్ ఏదన్నా ఉంటుందో అది మళ్ళీ డబల్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఒక 100% ఉంటే నెక్స్ట్ ఇది ఇన్నోసెంట్గా బయటకు వస్తే కనుక 1000% రెట్టింపు అయిపోతుంది. ఎందుకంటే కాకపోతే నీవు చేసావు కాబట్టి నువ్వు అనేది ఇండస్ట్రీలో ఇక్కడ ఉండలేవు, నాకు తెలిసి మ్యాక్సిమం ఉండలేవు కూడా. ఒకసారి ఒక సినిమా 2 సినిమాలు ఉంటాయి, తర్వాత ఎవరు కూడా నిన్ను తీసుకోరు, అది కామన్. ఓకే, ఈ టాపిక్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ మంచి టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క మ్యాటర్ మీకు నచ్చినట్టుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జానీ మాస్టర్ గురించి మీకు తెలిసిన ఏదన్నా ఇన్నోసెంటా లేకపోతే నీ రియల్గా ఇలాగ చేశాడా అనే దాని మీద ఏదైనా కామెంట్ చేయండి. Okay, bye.